మీ ఉద్యోగాలు తీసేయం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉగాది రోజున, పండుగ రోజున తీపి కబురు మీకు అందరికీ ఇస్తాం. 5,000 కాదు, మీకు రాబోయే రోజుల్లో 10,000 రూపాయలు పారితోషికం ఇచ్చే బాధ్యత మాది.
అందరూ ఏమనుకుంటారంటే చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెబుతున్నాడు, నిన్నోటి చెప్పాడు వాళ్ళు కాదు, ఆయన మతిమరుపు వచ్చింది, అల్జీమర్స్ ఆయనకి ఎప్పటి నుంచో ఉంది ఇది. దానికోసం ఈ మధ్య చేపలు కూడా తినటం మొదలుపెట్టాడు, మళ్ళీ అది తింటే తగ్గిపోద్దని మానేసి.
ఒకప్పుడు అన్నారు మా దగ్గర వాలంటీర్లు ఉన్నారు, అది లేకపోతే కాదని. ఎలక్షన్ ముందు మనం విన్యాసాలు చూసాం. ఈరోజు సుజావుగా ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా.
రాజేశ్వరరావు అలా నమ్మించేశారంటే బాబు.
నమ్మించడం నటుడి లక్షణం. ఎస్ఎంఎస్ రిక్వెస్ట్
ఇక్కడ రిక్వెస్ట్లు ఉండవు, రివెంజ్లే. మీ రైవల్స్ మీరు ఛాలెంజ్ చేయాలి ఆల్రెడీ.
కానీ ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ బ్లాక్మెయిల్ చేయడం కానీ విశ్వసనీయత లేకుండా ప్రవర్తించలేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు అంటే, సిబిఎన్ అంటే ఎందుకు 10 మంది నమ్ముతున్నారంటే, నేను అధికారం వచ్చినప్పుడు ఒక విధంగా, అధికారం లేనప్పుడు ఒక విధంగా నేను ప్రవర్తించను.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అది నా యొక్క వ్యక్తిత్వం.